మొట్టమొదటిగా ఆరోగ్యము, రెండవది ఏంటి? ఆత్మీయత. ఆత్మీయత. మూడోది ఏంటో తెలుసా? అధికారం. అధికారం. అధికారం అంటే ఏంటో తెలుసా? ఒక బాధ్యత. ఒక బాధ్యత అంటే అధికారం ఎవరికి ఇస్తాడో తెలుసా? ఈ యొక్క ఆత్మీయత ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు. ఫిట్నెస్ టెస్ట్ అంటారు కదా, ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది. ఏ జాబ్కి వెళ్ళినప్పటికీ కూడా ఈ మధ్య దగ్గర లేటెస్ట్గా కంపెనీలో ఖచ్చితంగా ఆ ఫిట్నెస్ టెస్ట్ ఉంటేనే ఇతడు ఆరోగ్యవంతుడు అంటేనే కంపెనీలో జాయిన్ చేసుకుంటున్నారు. ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఇప్పుడు ఈ మధ్య లేటెస్ట్గా స్కూళ్ళల్లో జాయిన్ అవ్వాలన్న ఈ సర్టిఫికేట్ కావాలి పిల్లలకి. ఏమో ఎప్పటి నుంచైనా ఫిట్స్ ఉన్నాయేమో మీ వాడికి, మాకు క్లాసులో ఉండేసి లెసన్ చెప్తున్నప్పుడు వాడు వచ్చి పడిపోయాడంటే మాకు వచ్చిన చిక్కెందుకని స్కూల్లో జాయిన్ చేయడానికి కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. అంటే ఆరోగ్యము, రెండు ఆత్మీయత, మూడు అధికారము. ఈ రెండు ఉన్నటువంటి వాడికి దేవుడు బాధ్యత అప్పగిస్తాడు. అది అధికారం. అది ఇద్దరి మీద అధికారి కావచ్చు, ముగ్గురి మీద అధికారి కావచ్చు, 10 మంది మీద అధికారి కావచ్చు, లేదా యోసేపు లెక్క దేశానికి అధికారి కావచ్చు.